నమస్తే, నేను Vamsi. Welcome to prime time news. Details ఇక డీటెయిల్స్ చూస్తే వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సమీక్షలో మంత్రులు దామోదర రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు. డిజిటల్ హెల్త్ కార్డుల జారీపై చర్చించారు సీఎం. తెలంగాణలో ప్రజా ఆరోగ్య పరిస్థితి అస్తవ్యస్తంగా, అగమ్యగోచరంగా తయారైందని మాజీ ఉప ముఖ్యమంత్రి టి రాజయ్య ఆక్షేపించారు. మతా శిశుమరణాలు, విషజ్వరాలు పెరిగిపోతున్నాయని తెలిపారు. రాష్ట్రంలో పగలు ఈగలు, రాత్రి దోమలతో ప్రజలకు సావాసం తప్పడం లేదని విమర్శలు ఎక్కుపెట్టారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు తగ్గిపోయాయన్నారు. మందుల కొరత తీవ్రంగా ఉందని పేర్కొన్నారు రాజయ్య.
తెలంగాణ మొత్తంలో ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రులు పూర్తిగా మరి సరి అయిన సిబ్బంది లేకపోవడం వల్ల, సరి అయిన మందులు లేకపోవడం వల్ల, అదేవిధంగా sub staff, paramedical staff correct nursing వాళ్ళు కూడా సరిగా లేకపోవడం వల్ల ఈరోజు ఎక్కడ చేసినా ఎక్కడ చూసినా కూడా మరి డెంగ్యూ జ్వరాలు, ప్రత్యేకంగా విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా నిర్లక్ష్యం కూడా కనిపిస్తూ ఉన్నది. మొన్న హుజూర్ నగర్లో డెలివరీ కోసం అని ఒక మహిళ వెళ్తే పొట్ట మీద తన్ని ఆ రకంగా డెలివరీ చేయడం వల్ల పాప కూడా చనిపోవడం జరిగింది. తర్వాత ఇంతకుముందు ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎక్కువ అవుతూ ఉండే, ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ తగ్గిపోయినాయి పర్సెంటేజ్, ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు 2014-15లో నేను వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పెద్దలు కేసీఆర్ గారి ఆశీస్సులతో, ఆదేశంతో మొట్టమొదటిసారిగా తెలంగాణలో హెలికాప్టర్ను నాకిచ్చి ఏజెన్సీ ప్రాంతాలైన ఆదిలాబాద్, నిజామాబాద్కి ప్లేట్లెట్ సపరేషన్ మిషన్స్ తీసుకొని హెలికాప్టర్లు తీసుకొని పోయి అక్కడ వైద్య సౌకర్యాలు అందించిన పరిస్థితి.
ఖమ్మం జిల్లా పాలేరు ఎన్ఎస్పీ కాలువ మరమ్మతు పనులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. కూసుమంచి మండలం మల్లాయిగూడెం వద్ద సాగర్ కాలువ మరమ్మతు పనులు పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సాగర్ కాలువ ఆయకట్టు కింద పంటలు ఎండిపోతున్నాయని, రైతులకు ఇబ్బంది లేకుండా మరమ్మతు పనులు పూర్తి చేయాలని ఆదేశించారు తుమ్మల. కాలువ మరమ్మతు పనుల జాప్యంపై మంత్రి తుమ్మల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. గాంధీ ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై విచారణకు వెళ్లిన బీఆర్ఎస్ కమిటీ సభ్యులను ఆసుపత్రిలోకి వెళ్లకుండా అడ్డుకుని అరెస్టు చేశారు. గాంధీ ఆసుపత్రి బయటే బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కమిటీ చైర్మన్ మాజీ డిప్యూటీ సీఎం రాజయ్యతో పాటు ఎమ్మెల్యేలు మాగంటి సంజయ్, మాజీ ఎమ్మెల్యే ఆనంద్ అరెస్ట్ అయ్యారు. మహిళా శిశుమరణాలపై బీఆర్ఎస్ కమిటీ వేసింది. ఆ కమిటీ గాంధీ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్యంపై ఆరా తీయడానికి వెళ్లే క్రమంలో పోలీసులు వారిని అడ్డుకున్నారు. పేదలు పడుతున్న ఇబ్బందులు పరిశీలించేందుకు వస్తే ప్రభుత్వం దౌర్జన్యంగా పోలీసులతో అడ్డుకుంటుందన్నారు బీఆర్ఎస్ నేతలు.
గాంధీ హాస్పిటల్ దగ్గర బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేయడాన్ని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న పరిస్థితులను తెలుసుకునేందుకు త్రిసభ్య కమిటీ సభ్యులు వెళితే ప్రభుత్వానికి ఎందుకు భయమవుతోందని ప్రశ్నించారు. అసమర్థ ప్రభుత్వం అసలు రంగు బయటపడుతోందన్న భయంతో అరెస్టులు చేయిస్తున్నారా అని ప్రశ్నిస్తూ ట్వీట్ చేశారు కేటీఆర్. నిజంగా ప్రభుత్వం ఏమి దాచకుంటే బీఆర్ఎస్ నిజ నిర్ధారణ కమిటీని దర్యాప్తు చేయనివ్వాలన్నారు కేటీఆర్. కమిటీ దర్యాప్తు చేసి నివేదిక ఇస్తే ప్రజా ఆరోగ్యానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి సూచనలు అందుతాయని, కానీ సీఎం రేవంత్ అలా జరగకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ ఇలాంటి చర్యలను ఆపేయాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి కేటీఆర్. మాజీ మంత్రి హరీష్ రావు హాట్ కమెంట్స్ చేశారు. అధికారం ఉందని విర్రవీగితే ఆంధ్రప్రదేశ్లో ఏమైందో చూశామంటూ తెలంగాణ పోలీసులను ఉద్దేశిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కొందరు పోలీసు అధికారులు ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు హరీష్ రావు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పోలీసు అధికారులు సస్పెన్షన్లు, అరెస్టులు ఎదుర్కొంటున్నారని, చట్టాలకు లోబడి పనిచేయకపోతే అదే పరిస్థితి ఇక్కడ కూడా వస్తోందని హెచ్చరించారు మాజీ మంత్రి.
దాడులకు భయపడతామే మేము? బీఆర్ఎస్ పార్టీ మాది ఉద్యమ పార్టీ. కాంగ్రెస్ నీతేందో ప్రజలు గమనిస్తలేరా? ఖమ్మంలో ఆ రోజు వరద బాధితులకు సాయం చేయడానికి మేము పోతే మా మీదనే దాడి చేసి మా మీదనే కేసు పెట్టింది. ఇప్పటి వరకు ఆ దాడి చేసిన వాడి మీద ఇంకా ఎఫ్ఐఆర్ కూడా కాలే. దాన్ని దాచిపెట్టి వేరే కేసులో మెర్జ్ చేసి చేతులు ఎత్తే ప్రయత్నం చేస్తున్నారు. బట్ గాడ్ is great. చూస్తలేము ఆంధ్రప్రదేశ్లో ఏమైతుంది? కొంతమంది పోలీస్ అధికారులు అనుకుంటున్నాము వీళ్ళు పర్మనెంట్ అని. ఇవాళ ఏమైంది? అడిషనల్ డీజీలు, ఐజీలు ఆంధ్రప్రదేశ్లో సస్పెండ్ అయిపోయి ఏమైతుందో చూస్తున్నాం కదా, అరెస్ట్లు అయిపోయి. పోలీసులు కూడా చట్టానికి లోబడి పనిచేస్తే మంచిది. చట్టాన్ని అతిక్రమిస్తే, ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు ఆంధ్రప్రదేశ్ తరహా పరిణామాలు ఎదుర్కొంటారు.
బీఆర్ఎస్ కు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. గత, ప్రస్తుత ప్రభుత్వాల అవినీతి, అరాచకాలపై చర్చకు సిద్ధమని ప్రకటించారు. తనపై ఆరోపణలు రుజువు చేయకుంటే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటానని అన్నారు. కేసీఆర్ కుటుంబాన్ని ఢిల్లీ కాంగ్రెస్ కాపాడుతోందన్నారు. కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుంటామని కేసీ వేణుగోపాల్తో కేటీఆర్, హరీష్ రావు చెప్పింది నిజం కాదా అని అన్నారు.
అసలు కేసీఆర్ కుటుంబాన్ని కాపాడుతున్నదే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కేసీఆర్ కుటుంబాన్ని పూర్తిగా కాపాడుతున్నది ఢిల్లీ కాంగ్రెస్. కేటీఆర్ గారు, హరీష్ గారు ఢిల్లీకి వెళ్ళి వేణుగోపాలతోటి, కేసీ వేణుగోపాల్ తోటి ఏం ఒప్పందం చేసుకొని ఈరోజు కాంగ్రెస్ తోటి మేము కలిసి ఉంటాం, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాం, కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి మీరు మాట్లాడినమాట వాస్తవం కాదా? అంతేకాదు, మీరు కాంగ్రెస్ తోటి కలుస్తుంటే దాన్ని ఒప్పుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోకపోవడంతో నేరుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రితోటి కుమ్మక్కై ఆయన మీడియేటర్గా ఈరోజు మీ ఇద్దరి మధ్యలో ఒప్పందం కుదిరి ఈరోజు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీకు మీడియేట్ చేస్తున్నమాట వాస్తవం కాదా? ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేసీ వేణుగోపాల్ ద్వారా మిమ్మల్ని మధ్యవర్తిత్వం చేసి మిమ్మల్ని పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవం కాదా అని అడుగుతున్నా.
కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై రేపటి నుంచి ఇంజనీర్లను కమిషన్ ప్రశ్నించనుంది. ఇంజనీర్లు, అకౌంట్స్ అధికారులను పిలవాలని కమిషన్ నిర్ణయం తీసుకుంది. దాదాపు 40 మందికి పైగా ఇంజనీర్లకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవనున్నారు. ఈ నెలాఖరు వరకు ఇంజనీర్లను ప్రశ్నించనున్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుకు చెందిన 6 ఇంజనీర్లు కమిషన్ బహిరంగ విచారణకు హాజరు కానున్నారు. ఇంజనీర్ల విచారణ అనంతరం బ్యూరోక్రాట్స్ ను విచారించనుంది కమిషన్. ఈ వారంలోనే ఈఎన్సీలను కమిషన్ విచారణకు పిలవనుంది. ప్రభుత్వాన్ని సైతం అన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాలని కమిషన్ ఆదేశించింది. ప్లేస్మెంట్ రిజిస్టర్, మెజర్మెంట్ బుక్ ఇవ్వాలని ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేసింది. కాగ్ రిపోర్టుపై కాగ్ అధికారులను కమిషన్ విచారణకు పిలవనుంది. కమిషన్ కు అఫిడవిట్ అండ్ తప్పుడు సమాచారం ఇస్తున్న అధికారులపై చర్యలకు కమిషన్ సిద్దమవుతోంది. డైరెక్ట్ గా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో భాగంగా క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కమిషన్ ఆలోచన చేస్తోంది. కమిషన్ ఇచ్చే పేర్లు అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని ప్రభుత్వానికి సిఫారసు చేసే యోచనలో ఉంది. హామీల అమలులో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ విమర్శలు ఎక్కుపెట్టారు. హైడ్రా పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ అవలంబిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనతో రాష్ట్ర ప్రజలు మోసపోయారని తెలిపారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. కోస్గిలో బీజేపీ కార్యాలయాన్ని అరుణ ప్రారంభించారు.
ఈ రాష్ట్రం అప్పుల కూపంలో కూరుకుపోయింది, మేము ఎంతో కష్టపడి రుణమాఫీ చేసామని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ అప్పులు తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. అప్పుల కూపంలో ఇరుకపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ అప్పుల కూపంలో నెట్టేసినటువంటి ప్రయత్నం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కేవలం రోజు ఒక హైప్ చేసినటువంటి విధంగా బ్యానర్ ఐటెంలు పత్రికల్లో రాయించుకుంటూ ప్రజలను ఈ యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పట్ల ప్రశ్నించకుండా పక్కదారి పట్టించేటటువంటి విధంగా ఏదైతే ఈరోజు వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారో ప్రజలంతా కూడా హైడ్రా పేరుతో ఒక పక్క డైవర్ట్ చేస్తా ఉన్నారు. ఎంతో మంది అమాయకులు పేదవాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈరోజు కేవలం హైడ్రా అనేటటువంటి తీసుకొచ్చి అందరి ప్రజల్ని హడలు పట్టించేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది.
సూపర్ స్టార్ మహేష్ బాబు దంపతులు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఏఎంబీ తరపున మరో 10 లక్షల విరాళాన్ని మహేష్ బాబు సీఎం రేవంత్ రెడ్డికి అందించారు. సహాయ కార్యక్రమాల్లో ప్రభుత్వానికి అండగా నిలిచి ఔదార్యం చాటుకున్న మహేష్ బాబును సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్పై హైకోర్టులో వాదనలు జరిగాయి. ఎఫ్టీఎల్ నిర్ధారణ శాస్త్రీయంగా జరగలేదంటూ దాఖలైన పిటిషన్లపై సీజే ధర్మాసనం విచారణ నిర్వహించింది. ఎఫ్టీఎల్పై బాధితుల అభ్యంతరాలను పరిగణలోనికి తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. చెరువుల పరిరక్షణ కమిటీ ముందు హాజరై అభ్యంతరాలు తెలపాలని పేర్కొంది. వారంలోపు అభ్యంతరాలు చెప్పాలన్న హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అభ్యంతరాలను పరిగణలోనికి తీసుకుని 6 వారాల్లో ఎఫ్టీఎల్ నిర్ధారించాలని హైకోర్టు స్పష్టం చేసింది.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో హైడ్రా ఆకస్మిక తనిఖీలు చేపట్టింది. స్థానిక ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి ఇబ్రహీంపట్నం పెద్ద చెరువును హైడ్రా పరిశీలించింది. ఇబ్రహీంపట్నం పెద్ద చెరువును ఆనుకుని ఉన్న ఉప్పరిగూడ, పోచారం, చెర్లపటేల్గూడ గ్రామాల్లోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలను క్షుణ్ణంగా పరిశీలించింది. అక్రమ నిర్మాణాలను తాము కూల్చివేయకముందే యజమానులే సరైన నిర్ణయం తీసుకోవాలంటూ హెచ్చరికలు జారీ చేసింది హైడ్రా. హైడ్రా బృందంతో పాటు ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ పేరుతో హైడ్రామా సాగుతోందన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో కూల్చివేతలు చేపట్టారంటూ తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. నిన్న హైడ్రా కూల్చివేసిన నిర్మాణాలు పట్టాదారులకు చెందినవని తెలిపారు. చెరువుల్లో పట్టాలు ఉన్నవారికి పరిహారం ఇచ్చి భూములను స్వాధీనం చేసుకోవాలే తప్ప దౌర్జన్యంగా కూల్చివేతలు చేయవద్దని సూచించారు. పట్టాలు ఉన్నవారికి హైడ్రా ఏ విధంగా న్యాయం చేస్తుందని ప్రశ్నించారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం సరైన విధానం కాదని, పట్టాలు ఉన్నవారికి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే.
ఒక గంట టైం వేయండి, మేము మిషన్ తీసుకుంటామంటే వాళ్ళ పక్కన నూకేసి వాళ్ళని చేసారు. అదేవిధంగా అమ్మాయి ప్రెగ్నెంట్ ఉందంటే వాళ్ళ బయట నూకేసి వాళ్ళ 2 గంటల టైం అంటే వాళ్ళని నూకేసి, అంత అవసరం ఏముండే, అంత కొంపలు మునిగేది ఏముంది? మీరు ప్రభుత్వ పథకాలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని చెప్తున్నా కమిషనర్ గారు, మీరు ఆలోచన చేయండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. ఇటువంటి ఉసురు మంచిది కాదు. నిరుపేదలను కాపాడే ప్రయత్నం చేయండి, మంచి పని చేయండి. మీరు చెరువులు తీస్తున్నారు, చెరువులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్ గా వాళ్ళకు ఉన్న పట్టాదారులకు నష్టపరం వేయండి, ఇమ్మీడియట్ గా టేకప్ చేయండి. హెచ్ఎండిఏకు జిహెచ్ఎంసీకో ఇమ్మీడియట్ గా డెవలప్మెంట్ ఆర్డర్ చేయండి. మంచి పని చేసి ఆలోచన చేయండి. మీరు వచ్చి గురవటే చనిపోతున్నారు, చెత్త వదిలేయాలి. ఇప్పుడు ఆలోచన ఏంటి మీది? నిష్టానుసారంగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మీరు అన్ని కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. అది కూడా సాటర్డే సండే ప్రోగ్రాం పెట్టుకోవడం, 450 మంది పోలీసులను తీసుకురావడం, ఒక 100 మంది నీకు ఎస్కాట్ అలాగా చీఫ్ మినిస్టర్ కూడా ఎస్కాట్ పెట్టుకోవడం, ఇది మంచిది కాదని కమిషనర్ గారు చెప్తా ఉన్నా.
హైదరాబాద్ నగరంలో పలుచోట్ల వర్షం దంచికొట్టింది. Tarnaka, OU campus, Lalapet, Habsiguda, Nacharam, Mallapur, Dilsukh Nagar, Champapet, Saidabad, Saroor Nagar, Koti, Chandrayangutta, Madhapur, Banjara Hills తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. రహదారులపై నీరు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరో 2 గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు జారీ చేసింది. జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ కస్టడీ పిటిషన్పై విచారణ మంగళవారానికి వాయిదా పడింది. జానీ మాస్టర్ను 5 రోజుల కస్టడీకి నార్సింగ్ పోలీసులు కోరారు. పోక్సో కేసుకు సంబంధించి రంగారెడ్డి జిల్లా కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలైంది. దీనిపై న్యాయస్థానం విచారణను వాయిదా వేసింది. మరోవైపు బెయిల్ మంజూరు చేయాలని జానీ మాస్టర్ పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్పై బుధవారం కోర్టు వాయిదా వేసింది. తనపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ ఓ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు.
News. Tirumala laddu కల్తీపై కేంద్రం సీరియస్ అయింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కోసం నెయ్యి సరఫరా చేసిన సంస్థపై చర్యలకు ఉపక్రమించింది. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి ఎఫ్ఎస్ఎస్ఏఐ నోటీసులు జారీ చేసింది. తిరుమల లడ్డూ వివాదం రోజురోజుకు ముదురుతోంది. లడ్డూ వివాదంపై సీనియర్ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నిరాధార ఆరోపణలపై విచారణ జరపాలని పిటిషన్ దాఖలు చేశారు. చంద్రబాబు భక్తులను గందరగోళానికి గురిచేస్తున్నారనే ఆరోపణపై విచారణకు ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరారు. చంద్రబాబు వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించేలా ఆదేశాలివ్వాలని కోరుతూ వైసీపీ రాజ్యసభ ఎంపీ, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిల్ దాఖలు చేశారు. లడ్డూ అంశంపై జరుగుతున్న ప్రచారంలో నిజానిజాలు వెలికితీయాలని న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నారు.
గౌరవ సుప్రీంకోర్టు విశ్రాంతి న్యాయమూర్తి ద్వారా కానీ వారు కోర్టు వారు నియమించినటువంటి న్యాయమూర్తి గారు వారికి సహకరించేదానికి ఒక expert committee on food technology వారి ఆధ్వర్యంలో కమిటీ వేసి ఇది నిజం బయటికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లేయడం జరిగింది. అంతకన్నా ఇంకేం కాదు, ఇక్కడ దోషుల్ని ఎవరు రక్షించాలని కాదు, నిజంగా జరిగిందా లేదా, జరిగితే దీని కారణాలేంది, జరగకపోతే ఈ తప్పుడు ప్రచారానికి, దుర్మార్గమైన ప్రచారానికి తెరదించండి అని ఒక కోరికతో మాత్రమే గౌరవ రాజ్యసభ మెంబర్ గారు, గత టీటీడీ మాజీ చైర్మన్ గారు, ఇది ప్రపంచానికి, బాహ్య ప్రపంచానికి, శ్రీవారి భక్తుల మనోభావాలకి వారికి అర్థం కావాలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లేయడం జరిగింది. గౌరవ ఆయన శ్యామలరావు గారు, ప్రస్తుతం టీటీడీ బోర్డు ఈఓ గారు, వారు ఏం చెప్పారంటే, మేము కొన్ని tankers supplied by AR Foods, ghee supply చేసినటువంటి ఏఆర్ ఫుడ్ ట్యాంకర్స్ మేము పరీక్షలు జరపడం జరిగింది. ఆ పరీక్షల్లో వాళ్ళు సప్లై చేసినటువంటి మొత్తం 10 ట్యాంకుల్లో 6 ట్యాంకులు క్వాలిటీగా ఉందని యాక్సెప్ట్ చేయడం జరిగింది. 4 ట్యాంకులు నాసిరకంగా ఉంది. ఇది యాక్సెప్ట్ మేము వారు 14 రకాల పరీక్షలు చేసినామని అందులో బయటపడిన విషయం ఏంటంటే, ఇది ఈ ట్యాంకుల్లో ఈ గీలో అది ఈ let me say not
Tirumala laddu ప్రసాదం అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన వేళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత పాలక మండలి శ్రీవారి ఆస్తులను అమ్మే ప్రయత్నం చేసిందని, అనేక ప్రాంతాల్లోని టీటీడీ ఆస్తులను కాజేయాలని చూశారని పవన్ కళ్యాణ్ ఆరోపణలు గుప్పించారు. ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టిన గత పాలకులు దేవుడి ఆస్తుల జోలికి వెళ్లకుండా ఉంటారా అని అనుమానం వ్యక్తం చేశారు. శ్రీవారి ఆస్తుల పరిరక్షణ బాధ్యత కూటమి సర్కారుదేనని భరోసా ఇచ్చిన పవన్ కళ్యాణ్ శ్రీవాణి ట్రస్టు నిధులపై విచారణతో పాటు దేవాదాయ శాఖ పరిధిలోని అన్ని ఆలయాలు, సత్రాల విషయంలోనూ సమీక్ష చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. న్యాయశాఖపై సమీక్షలో భాగంగా హైకోర్టు అంశంతో పాటు పలు అంశాలపై సంబంధిత అధికారులతో చర్చించారు చంద్రబాబు. అమరావతిలో 100 ఎకరాల్లో లా కాలేజ్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు సీఎం. అలాగే జూనియర్ న్యాయవాదులకు 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని అభిప్రాయపడ్డ సీఎం చంద్రబాబు వీటన్నింటిపై వచ్చే కేబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని తేల్చి చెప్పారు. పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో తనను గెలిపించారని హోంమంత్రి అనిత గుర్తు చేసుకున్నారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నామని వెల్లడించారు. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయ్యాయని, 100 రోజులకు 100 రోజులు కూడా పనిచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబే అని కొనియాడారు. గత ప్రభుత్వంలో వృద్ధాప్య పెన్షన్ విషయంలో నానా ఇబ్బందులు పెట్టారని, ఇప్పుడు సచివాలయ సిబ్బందే పెన్షన్ ఇస్తున్నారని గుర్తు చేశారు. ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారన్నారు. అతి త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. అన్ని కార్యాలయాల్లో ఫిర్యాదుల బాక్సులు ఏర్పాటు చేస్తున్నామని, సమస్యలకు పరిష్కారం సత్వరమే చూపిస్తామని హోంమంత్రి అనిత తెలిపారు.
కూడా ఒక ఉత్సాహం, ఒక సినిమా హీరోగానే కాదు రాజకీయ నాయకుడి కింద కూడా తనదైన శైలిలో ముందుకు దూసుకెళ్తున్న వ్యక్తి. అటువంటి మంచి మన డిప్యూటీ సీఎం గారు కూడా మొన్ననే రికార్డు సృష్టించారు. ఏ విధంగా అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకే రోజు గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఇంకా మౌలిక సదుపాయాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఎస్టిమేషన్ వేసి మనం చెప్తే సుమారుగా 4,500 కోట్ల రూపాయల ఎస్టిమేషన్స్ తీసుకొచ్చి వాటికి అనుగుణంగా దగ్గర దగ్గర మొన్న చూస్తే 500 కోట్ల పైగా నిధులు కూడా విడుదల చేసిన సందర్భాన్ని ఈ రకంగా మీ దగ్గర గుర్తు చేసుకోవాలి. లాస్ట్ 5 సంవత్సరాలు ఒక రోడ్డు లేదు, ఒక కాలువ లేదు, ఒక పంపు లేదు, ఒక ఏదైనా అంటే వాటర్ పైప్ లైన్ వేస్తున్నామని ఉన్న రోడ్లు కూడా తవ్వుకొని వెళ్ళిపోయారు. ఆ విషయాలు మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజు మళ్ళీ అవే రోడ్లు వేయడానికి, డ్రైన్లు కట్టడానికి ప్రతి ఒక్కటికి కూడా మళ్ళా నిధులు ఎన్ఆర్జీఎస్ తరపున నిధులు విడుదల చేసే పరిస్థితి కూడా ఈ 100 రోజుల్లోనే మనం కూడా చేసుకో.
తిరుమల ఆలయంలో కల్తీ వివాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో దోష పరిహారం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాయశ్చిత్త హోమం చేసింది. పాత పరకామణి మండపంలో ముగ్గురు ఆగమ పండితులు, 8 మంది అర్చకులు శాంతి హోమం నిర్వహించారు. పూర్ణాహుతితో శాంతి హోమం పూర్తి చేశారు. మరోవైపు పంచగవ్య సంప్రోక్షణ కూడా నిర్వహించారు అర్చకులు. శ్రీవారి ఆలయంతో పాటు లడ్డూ పోటును పంచగవ్యాలతో ప్రోక్షణ చేసి శుద్ధి చేశారు ఆలయ అర్చకులు. లడ్డూ ప్రసాదం వివాదం నేపథ్యంలో తిరుమలలో మాజీ తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేశారు. సోమవారం మధ్యాహ్నం బేడి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న అనంతరం అఖిలాండ వద్ద ప్రమాణం చేశారు. తాను గాని తప్పు చేసి ఉంటే తాను తన కుటుంబం సర్వనాశనం అయిపోవాలని ఆ దేవదేవుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. తన హయాంలో కళంకిత పదార్థాలు కలిపి ఉంటే నాశనం అయిపోతామని ప్రార్థన చేస్తున్నానని స్పష్టం చేశారు.
21 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి.
ఎంజాయ్ చేసుకో.
గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఏమీ ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని చేతిలో నేను.
విజయవాడ దుర్గగుడిలో బదిలీలపై కొందరు ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 5 ఏళ్ల పాటు ఒకే చోట పనిచేసిన ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. దుర్గగుడిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సిబ్బందిపై ఉన్నతాధికారులు ఉదాసీనత చూపిస్తున్నారని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అయితే ఓ ఉద్యోగి మాత్రం 10 ఏళ్లుగా ఒకే దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్నారు. గతంలో ఇంద్రకీలాద్రిపై చీరల కుంభకోణంలో జూనియర్ అసిస్టెంట్ సుబ్రహ్మణ్యం ఆరోపణలు ఎదుర్కొన్నారు. చీరల వివాదంలో అధికారులు సస్పెండ్ చేశారు. కోర్టు ఆదేశాలతో మళ్లీ విధులు నిర్వహిస్తున్నారు. నిన్న జరిగిన సాధారణ బదిలీల్లోనూ సుబ్రహ్మణ్యంకు మినహాయింపు ఇచ్చారు. బదిలీల్లో సుబ్రహ్మణ్యంకు మినహాయింపు పట్ల విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఉన్నతాధికారుల తీరుపై ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ముంబై నటి జత్వానీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలీసులు కోర్టుకు రిమాండ్ రిపోర్టు సమర్పించారు. ముగ్గురు ఐపీఎస్లను పోలీసులు నిందితులుగా చేర్చారు. A3, A4, A5గా ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని ఉన్నారు. కీలక నిందితుడు విద్యాసాగర్ ను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. విద్యాసాగర్ కు కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. జత్వానీ కేసులో A1 గా ఉన్న విద్యాసాగర్ జత్వానీ కేసును గతంలో దర్యాప్తు చేసిన అధికారి సత్యనారాయణ A2గా ఉన్నారు. విద్యాసాగర్ ను విచారిస్తే పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే హైకోర్టులో కాంతిరాణా ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రేపటి వరకు కాంతిరాణాపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు తెలిపింది. బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వరదల్లో తమ ఇళ్లు మునిగిపోయినా అసలు వరదే రాలేదని అధికారులు ఎలా చెప్తారంటూ బాధితులు రోడ్డుపై బైఠాయించారు. ఆందోళన చేస్తున్న వారిని చెదరగొట్టే క్రమంలో పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. వరదల కారణంగా నష్టపోయిన తమకు న్యాయం చేయాలని నిరసన తెలిపితే పోలీసులు లాఠీచార్జ్ ఎలా చేస్తారంటూ బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వరద బాధితుల ఆందోళనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విజయవాడ ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
వంశీ, విజయవాడ కుమ్మరిపాలెం సెంటర్లో వరద బాధితులు తమకు న్యాయం చేయాలని నిరసన చేపడుతున్న క్రమంలో పోలీసులు వారిపైన లాఠీ చార్జ్ చేయడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఏడీసీపీ రామకృష్ణ, ఏసీపీ దుర్గారావుతో పాటు సిఐ ఉమామహేశ్వరరావు లాఠీ చార్జ్ చేయించారు అని చెప్పి బాధితులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి బాధితుల పైన పోలీసులు దౌర్జన్యం చేయడం ఏంటని, ఇప్పటి వరకు కూడా వరదల్లో పూర్తిగా నష్టపోయిన మాకు కనీసం ఇల్లు కూడా లేకపోతే మా ప్రాంతంలోకి నీళ్లే రాలేదని చెప్పి అధికారులు నోటిఫై చేయడం పట్ల మేము వీరంతా కూడా రోడ్లపైన బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోవడంతో పోలీసులు వారికి నచ్చ చెప్పినప్పటికీ కూడా వారు కదలకపోవడంతో వారిని చెదరగొట్టే క్రమంలో పోలీసులు తమని ఎదురుదాడికి దిగినటువంటి వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారిని చెదరగొట్టే క్రమంలోనే పోలీసులు అడ్డుకున్నారు తప్ప ఎటువంటి దౌర్జన్యం చేయలేదని పోలీసులు చెప్తుంటే బాధితులు మాత్రం ఖచ్చితంగా మా పైన లాఠీ చార్జ్ చేశారు, ఆడవాళ్ళని కూడా చూడకుండా నిరసన వ్యక్తం చేస్తున్న వారి పైన పోలీసులు దాడి చేశారంటూ కూడా బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Right. Thank you Kanthi. International updates చూస్తే ప్రధాని మోడీ తన అమెరికా పర్యటన సందర్భంగా టెక్ కంపెనీల సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. రొట్టె న్యూయార్క్ ప్యాలెస్ హోటల్లో జరిగిన ఈ భేటీకి ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, సెమీ కండక్టర్స్ వంటి అత్యాధునిక సాంకేతికతలపై పనిచేస్తున్న 15 ప్రముఖ అమెరికన్ కంపెనీల సీఈఓలు హాజరయ్యారు. సమావేశంలో భారతదేశ వృద్ధి, భారత్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ప్రధాని వారికి వివరించారు. వివిధ రంగాలలో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించే కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చ సాగింది.
आज भारत के पास one of the most vibrant digital ecosystem है। तीसरा सबसे बड़ा स्टार्टअप इकोसिस्टम आज भारत में है और विश्व का सबसे बड़ी युवा टैलेंट का पूल भी भारत के पास है।
భారత్కు ప్రాచీన వస్తువులను తిరిగి ఇచ్చేందుకు సిద్ధమైంది అమెరికా. గతంలో భారత్ నుంచి అక్రమంగా తరలించిన, చోరీకి గురైన పురాతనమైన 297 వస్తువులను పంపనుంది. ఈ వస్తువులన్నీ 4000 సంవత్సరాల క్రితానికి చెందినవిగా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఇటీవలే భారత్ అమెరికా కల్చరల్ ప్రాపర్టీ ఒప్పందం చేసుకోగా ప్రధాని మోడీ అమెరికా పర్యటన సందర్భంగా తిరిగి వస్తువులను పంపుతున్నట్లు అమెరికా ప్రకటించింది. మోడీ బైడెన్ భేటీ సందర్భంగా అందులోని కొన్ని వస్తువులను ప్రదర్శించింది అగ్రరాజ్యం అమెరికా. హస్తం పార్టీ దళిత వ్యతిరేకి అని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విమర్శలు ఎక్కుపెట్టారు. కుమారి షెల్జా, అశ్వంత్ తన్వర్ వంటి నేతలను అవమానించారన్నారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను అమిత్ షా తప్పుపట్టారు. కోటాను రక్షించగల నేత ఎవరైనా ఉన్నారంటే అది ప్రధాని మోడీ మాత్రమేనని స్పష్టం చేశారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో టోహాన్లో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో షా పాల్గొన్నారు.
జమ్మూ కశ్మీర్కు మళ్లీ రాష్ట్ర హోదా పునరుద్ధరించాలని కేంద్రంపై కాంగ్రెస్ తరపున ఒత్తిడి తీసుకొస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలిపారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్లు దేశవ్యాప్తంగా విద్వేషాన్ని, హింసను వ్యాప్తి చేస్తున్నాయని ఆరోపణలు ఎక్కుపెట్టారు. ద్వేషాన్ని కేవలం ప్రేమతో మాత్రమే జయించొచ్చని, ఈ విషయంలో ప్రధాని మోడీపై పైచేయి సాధించినట్లు వ్యాఖ్యానించారు. బీజేపీ సర్కారు తీసుకున్న నిర్ణయాలు జమ్మూ కశ్మీర్ వాసులపై బలవంతంగా రుద్దినట్లు విమర్శలు ఎక్కుపెట్టారు రాహుల్. ఢిల్లీ సీఎంగా అతిషి బాధ్యతలు చేపట్టారు. సెక్రటేరియట్లోని సీఎం ఛాంబర్లో ఢిల్లీకి 8వ సీఎంగా ఛార్జ్ తీసుకున్నారు. దీంతో ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన మూడో మహిళా నేతగా నిలిచారు అతిషి. ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సీఎంగా రాజీనామా చేయడంతో సీఎంగా అతిషిని ఎంపిక చేసింది ఆప్. 5 నెలల పాటు అతిషి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక ఇప్పటికే సీఎం స్థానం ఎప్పటికైనా కేజ్రీవాల్దే అంటూ పేర్కొన్న అతిషి బాధ్యతలు చేపట్టిన సమయంలో సీఎం కుర్చీని వదిలేసి మరో కుర్చీ వేసుకుని ఛార్జ్ తీసుకున్నారు. భరతుడు రాముడి పాదరక్షలు పెట్టి పాలన చేసినట్టు కేజ్రీవాల్ కుర్చీని పక్కన ఉంచి సీఎంగా వ్యవహరిస్తానని స్పష్టం చేశారు అతిషి. మహారాష్ట్రలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మేలేఘాట్ దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు, పలువురు గాయపడ్డారు. సెమేడోహో సమీపంలోని భూత్కోరా ప్రాంతంలో ప్రమాదకరమైన వంపు దగ్గర డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. ప్రమాద సమయంలో బస్సులో 50 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన సమాచారంతో పోలీసులు, రెస్క్యూ టీం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. దేశంలో ఉల్లి ధరల నియంత్రణకు కేంద్ర సర్కార్ చర్యలు తీసుకుంది. బఫర్ స్టాక్ ను హోల్సేల్ మార్కెట్లోకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు తొలగించడంతో దేశీయంగా ఉల్లి రీటైల్ ధరలు పెరిగిపోయాయి. ఢిల్లీతో పాటు మరికొన్ని ప్రధాన నగరాల్లోని హోల్సేల్ మార్కెట్లలోకి బఫర్ స్టాక్ ను రిలీజ్ చేయాలని నిర్ణయించింది. దేశవ్యాప్తంగా రాయితీ ఉల్లిని రిటైల్ గా విక్రయించే ఆలోచన చేస్తున్నట్లు తెలిసింది. భారత్లో మంకీ ఫాక్స్ కు సంబంధించి మరో కేసు నమోదైంది. హెల్త్ ఎమర్జెన్సీకి దారితీసిన క్లేడ్ 1Bగా దీన్ని గుర్తించారు వైద్యులు. కేరళకు చెందిన యువకుడిలో గత వారం ఈ వ్యాధి నిర్ధారణ అయినట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కేరళలోని మలప్పురానికి చెందిన 38 ఏళ్ల వ్యక్తి యుఏఈ నుంచి ఇటీవల దేశానికి వచ్చాడు. అతడిలో ఎంఫాక్స్ లక్షణాలు కనిపించడంతో వైద్య పరీక్షలు జరిపారు. క్లేడ్ 1గా నిర్ధారణ చేశారు. ప్రస్తుతం అతడి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. చైనాకు చెందిన డీప్ బ్లూ ఏరోస్పేస్ సంస్థ రీయూజబుల్ రాకెట్ కోసం చేసిన ప్రయోగం విఫలమైంది. నెబులా 1 రాకెట్ కు వర్టికల్ టేకాఫ్, వర్టికల్ ల్యాండింగ్ పరీక్షలు నిర్వహించారు. మొత్తం 11 లక్ష్యాలతో వీటిని నిర్వహించగా వీటిలో 10 సక్సెస్ అయ్యాయి. కానీ ఒకటి మాత్రం ల్యాండింగ్ ఫేజ్ లో మాత్రం తడబడింది. నేలపై దిగడానికి కొన్ని క్షణాల ముందు అదుపు తప్పి పేలుడు సంభవించింది. తమ ప్రయోగంలో అత్యధిక భాగం సఫలమైందని డీప్ బ్లూ సంస్థ ప్రకటించింది. దీనికి సంబంధించిన డ్రోన్ దృశ్యాలను రిలీజ్ చేసింది ఆ సంస్థ. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకోవడంపై చిరంజీవి ఆనందం వ్యక్తం చేశారు. తనతో చిత్రాలు నిర్మించిన నిర్మాతలు, దర్శకులు, తనను నడిపించిన దిగ్గజాలు, అద్భుతమైన పాటలు ఇచ్చిన సంగీత దర్శకులు, ఇన్ని విభిన్నమైన స్టెప్పులు కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్స్ కు ఈ ఘనత దక్కుతోందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు మెగాస్టార్. తనను అమితంగా ప్రేమించి తన డాన్సులను ఇష్టపడిన ప్రతి ఒక్కరికి ఈ రికార్డు అంకితమని పేర్కొన్నారు.
భారతీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్, నిఫ్టీ తొలిసారి రికార్డు స్థాయికి చేరాయి. సెన్సెక్స్ 85,000 పాయింట్లకు చేరువ కాగా నిఫ్టీ 26,000 పాయింట్లకు చేరుకుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ సాధారణ స్థితికి చేరుకుందన్న వార్తలు స్టాక్ మార్కెట్లకు కొత్త ఊపును తీసుకొచ్చాయి. ఈ క్రమంలో ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరాయి. సెన్సెక్స్ 84,651 పాయింట్లతో లాభాల్లో మొదలైంది. ఇంట్రాడేలో 84,607 పాయింట్ల కనిష్టానికి చేరిన సెన్సెక్స్ అత్యధికంగా 84,980 పాయింట్ల గరిష్టానికి చేరుకుంది. చివరకు 384 పాయింట్ల లాభంతో 84,928 వద్ద ముగిసింది. నిఫ్టీ 25,872 పాయింట్ల వద్ద లాభాల్లో మొదలైంది. ఇంట్రాడేలో 25,847 పాయింట్లు తగ్గిన నిఫ్టీ గరిష్టంగా 25,956 పాయింట్లకు చేరింది. చివరకు 148 పాయింట్ల లాభంతో 25,939 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇవి ఇప్పటి వరకు ఉన్న ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.